గ్రూప్ 1లో వరుసగా మాస్ కాపీ,
హ్మ్.
గ్రూప్ 1 మెయిన్స్కి భద్రత డొల్లా,
హ్మ్. హ్మ్.
చీర కొంగులో చిట్టీలు, మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ప్రభుత్వ ఉద్యోగి.
హ్మ్.
ఎక్కడి నుంచి hall ticket number 001 last 0110 అంటే 10 మంది.
హ్మ్. హ్మ్. 10 మంది.
నెక్స్ట్ 11 ఎడిపోయింది, 12 నుండి 14 ఇచ్చినావు. ప్రిలిమ్స్లో క్వాలిఫై అయ్యి కేసు వేసినటువంటి వాళ్ళు 6 ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ 20 మంది ప్రిలిమ్స్ క్వాలిఫై కాకుండా కేసు వేసినటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇళ్ళకెళ్ళి 18, ఇక్కడ 6, 24 మంది రిజల్ట్ ఆపినావు.
హ్మ్. హ్మ్.
24 మంది రిజల్ట్ ఆపితే
హ్మ్.
రేవంత్ రెడ్డి ఏమో కోర్టులన్నీ మాకు అండగా ఉన్నాయి, అన్ని కేసులు తుంగలు దొక్కినావు, తుంగలు దొక్కినావు, నువ్వు దౌడు అంటున్నది పబ్లిక్ Service commission.
హ్మ్. టీజీపీఎస్సీని మీరు విమర్శించినప్పుడు, మీరు ప్రశ్నించినప్పుడు కాంగ్రెస్ నాయకులు ఎందుకు దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు?
అది మళ్ళీ టీజీపీఎస్సీ మీద అడుగుతున్నప్పుడు రాజకీయ నాయకులు కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు వస్తారు?
హ్మ్. అదే కదా!
నేను టీజీపీఎస్సీని అడుగుతున్నా, టీజీపీఎస్ చేసేది అడుగుతున్నా.
హ్మ్.
పబ్లిక్ సర్వీస్ కమిషన్ అడిగినప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ రావాలి, కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు వస్తారు?
హ్మ్. అవును.
అసలు కాంగ్రెస్ వాళ్ళకి ఏం అవసరం?
హ్మ్.
నీ వాళ్ళని అలా చొప్పించినవా?
హ్మ్.
నువ్వు పనిచేస్తున్న వల్ల రాజ్యాంగబద్ధ సంస్థకు నీకేం పని?
హ్మ్. హ్మ్.
పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆ రోజు 16 పేపర్లు లీక్ అయినప్పుడు ఏం చేసింది? అన్న మా అన్న వాళ్ళ మన్మడు ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేసిండు, ఉద్యోగం కావాలన్నాడు, పెట్టిస్తా అన్నాడు.
హ్మ్. హ్మ్.
మరి పెట్టిస్తా అని చెప్తే ఇట్లా నువ్వు ఉద్యోగాలు నువ్వు అడగగానే ఇప్పిస్తున్నావు, మరి ఇప్పుడు మాకెందుకు డౌట్ రాదు? ఈ ఉద్యోగాలు అమ్ముడు పోతున్నాయని మాకెందుకు డౌట్ రాదు?
హ్మ్. హ్మ్.
అమ్ముడు పోయినాయంటే చాలు మా
హ్మ్.
పబ్లిక్ సర్వీస్ కమిషన్ కాదు, ఇది కాంగ్రెస్ కమిషన్ అన్న, ఇది పబ్లిక్ సర్వీస్ కమిషన్ కాదు, ఇది గాంధీ భవన్ అన్న, ఈయన చైర్మన్ కాదు, రేవంత్ రెడ్డి జేబులో మనిషి అన్న, ఇక్కడ పేపర్లు దిద్దిన వాళ్ళందరూ కాంగ్రెస్ మనుషులు అని చెప్పినా ఏమనలే కదా.
హ్మ్. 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 టీజీపీఎస్సీ కూడా మీరు చేస్తున్నటువంటి ఆరోపణలకన్నిటి కూడా ఉలిక్కిపడినట్టు సమాధానాలు ఇవ్వడం.
అది ఆరోపణలు కాదు మేము చెప్పేది.
శ్రీధర్ బాబు గారు మంచి తెలివి గల వ్యక్తి అంటారు, చాలా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళ మిస్సెస్ కూడా కలెక్టరే కాబట్టి, ఆయన కూడా హెచ్సిలో చదువుకున్నాడు కాబట్టి మంచి తెలివి ఉంది.
ఉమ్.
ఆయనే అట్లా మాట్లాడినాక, ఆయనే వేలం పాట వేస్తున్నాక, ఉద్యోగం పెట్టిస్తే పోన్నాక మరి ఈ ఉద్యోగాలు ఎందుకు అమ్ముడు పోతాయి కదా.
ఉమ్. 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 అంతే అంతే.
ఇలాంటి సిచ్యువేషన్లో మాకు ఎందుకు డౌట్ రాదు?